నమస్కారం. మేము రాజుగారింట్లో ఏడవ రోజు అనే మూవీ చేశామండి. మా cinema horror based crime comedy thriller అవడం వల్ల మా మూవీ ప్రమోషన్స్ కోసం ఒక నిజమైన దెయ్యం కోసం అన్వేషిస్తున్నాం. మీ ఊరిలో కానీ లేదా మీకు తెలుసున్న ఏదైనా ప్రదేశంలో కానీ ఒక నిజమైన దెయ్యాన్ని మాకు పట్టించినా లేదా మాకు చూపించినా మీకు తగిన ప్రైజ్ మనీని ఇప్పిస్తాం. ప్లీజ్ అండి, మాకు దయ్యాన్ని పట్టివ్వండి. మా టీం మొత్తం మీకు రుణపడి ఉంటాం. మీరు మాకు వివరాలను తెలియజేయాల్సిన చిరునామా రాజుగారింట్లో ఏడవ రోజు అనే ఫేస్బుక్ ఐడికి ఒక్క మెసేజ్ పెట్టండి చాలు, ప్లీజ్.
చూద్దాం చూద్దాం
చూద్దాం చూద్దాం.
చితిని పెట్టిన టేకు చెక్కలాగా వట్రంగా ఉంటావు.
బాబోయ్.
చేసిందంత చేసి సిగ్గొకటి. వాడిదచ్చు నీ జాతకం.